ఉదయం పూట ఎండ, మధ్యాహ్నానికి పెద్ద వర్షం, మళ్ళీ సాయంకాలం ఎండ. ఇక వర్షాకాలంలో తీసుకుంటే 2-3 రోజులు కుంభవృష్టి వర్షాలు, ఆ తర్వాత నెల రోజుల పాటు వర్షాలే పడవు. ఇలాంటి విపరీత పరిస్థితులు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ అవుతున్నాయి. ఇవి అతివృష్టి, అనావృష్టి అసలు ఇలా ఎందుకు జరుగుతోంది? దీన్ని అర్థం చేసుకోవాలంటే కొంచెం సైన్స్ తెలుసుకోవాలి. సూర్య కిరణాల ద్వారా మనకు సూర్యుడి నుంచి వేడి వస్తుంది. అందులో కొంత భాగాన్ని మన భూమి అబ్జార్బ్ చేసుకుంటుంది. అబ్జార్బ్ చేసుకున్నటువంటి భూమి ఆ తర్వాత ఆ వేడిని రిలీజ్ చేస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, చలికాలంలో మీరు చలి కాసుకోవటానికి కట్టెలతో చలిమంట వేసుకున్నారనుకోండి, మంట ఆగిపోయిన తర్వాత కూడా మీకు అక్కడ ఆ నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల నుంచి వేడి వస్తూ ఉంటుంది. అలాగే వేడెక్కినటువంటి భూమి నుంచి మనకి గ్రాడ్యువల్గా ఈ వేడి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ రిలీజ్ అయినటువంటి వేడిని మూడు వాయువులు అంటే మూడు గ్యాసెస్, వాతావరణంలో ఉండేటువంటి మూడు గ్యాసెస్ ఈ వేడిని పట్టుకొని మన టెంపరేచర్ని పెంచుతున్నాయి. మరి మీకు ఒక సందేహం రావచ్చు, ఈ మూడు వాయువులు వేలాది సంవత్సరాల నుంచి ఉన్నాయి కదా, ఇప్పుడే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, గత 50-100 సంవత్సరాల్లో మనం ఈ మూడు వాయువుల్ని బాగా ఎక్కువగా వాతావరణంలోకి రిలీజ్ చేస్తున్నాం. అవేమిటి? ఒకటి కార్బన్ డైఆక్సైడ్. గత 50-100 సంవత్సరాల్లో బొగ్గు వాడకం పెరిగింది, పెట్రోల్ డీజిల్ వాడకం విపరీతంగా పెరిగింది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మోటార్ సైకిల్ ఎక్కటం, కారు ఎక్కటం, బస్సు ఎక్కటం ఇలా చేస్తున్నాం. సో ఇలాంటి పెట్రోలియం ఉత్పత్తుల్ని మండించటం వలన వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగింది. రెండోది మిథేన్. ఇది ఎందుకు పెరిగింది మరి? ఇది పెరగటానికి పట్టణాల చుట్టూ మనం చెత్త డంప్ చేస్తున్నాం, వేస్ట్ వాటర్ ఎక్కడ పడితే అక్కడ, వాటి నుంచి అలాగే ఈ పెట్రోలియం ప్రోడక్ట్స్ని ఉత్పత్తి చేసే క్రమంలో చాలా మిథేన్ రిలీజ్ అవుతుంది. మూడోది ఏమిటి? Nitrous oxide. ఇది ఎలా రిలీజ్ అవుతుంది? చాలా ఫెర్టిలైజర్స్ వాడుతున్నాం. ఉదాహరణకి యూరియా, అందులో 46% నైట్రోజన్ ఉంటుంది. వీటిని అవసరమైన వాటికంటే ఎక్కువ వాడటం వల్ల చాలా నైట్రస్ ఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. గత 50-100 ఏళ్ల కాలంలో ఈ మూడు వాయువులు విపరీతంగా వాతావరణంలో పెరగటం వల్ల ప్రస్తుతం మనం ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలని, అతివృష్టి, అనావృష్టి చూస్తున్నాం. అర్థమైంది కదా?